లోక సృష్టికర్త, పరమ కరుణామయుడు, అపార కృపాశీలుడు అనేటువంటి అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సమావేశానికి హాజరైనటువంటి మిత్రులు, అదేవిధంగా మరి సోషల్ మీడియా ద్వారా వింటున్నటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదర సోదరిమణులారా, మనందరి సృష్టికర్త అయిన అల్లాహ్ తరపున మనకు శాంతి మరియు సమాధానము సదాకాలము కలుగునుగాక. నిజానికి మనమంతా ఒక్కటే, మనందరి దేవుడు కూడా ఒక్కడే. హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, వీరు ఏ జాతి వారైనా వారి యొక్క మూల పురుషుడు ఒకే తల్లి తండ్రి. ఒక్కొక్క జాతికి ఒక్కొక్క మూల పురుషుడు లేడు. ముస్లింలకు ఒక మూల పురుషుడు, హిందువులకు ఒక మూల పురుషుడు, క్రైస్తవులకు మరొక మూల పురుషుడు లేరు. మానవులందరూ కూడా తమకు ఇష్టమున్నా లేకున్నా ఒక యథార్థం ఏమిటంటే ఆది ఆదం అవ్వాల యొక్క సంతానమే. అఫ్కోర్స్ భాషాపరంగా కొద్దిపాటి తేడా ఉండవచ్చు. మరి ఉపనిషత్తుల్లో కూడా మరి సతీపతి అనేటువంటి పదాలే వాడడం జరిగింది. సో ఒకే తల్లి తండ్రి సంతానం. అయితే దేవుడు ఏ జాతికి అన్యాయం చేయలేదు, జాతుల పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి ప్రవక్తలను కూడా తమ జాతిలోనే పుట్టించాడు, గ్రంథాలు కూడా తమ భాషలోనే పంపించాడు, ఎవరికి అన్యాయం చేయలేదు. అయితే ప్రవక్తలు ఆయా భాషల్లో వచ్చినా ఆయా ప్రాంతాల్లో వచ్చినా వారి సందేశం మాత్రం విభిన్న అత్వం ఎక్కడా లేదు, ఏకత్వమే ఉంది. మానవులారా, మిమ్మల్ని మీకు పూర్వం వారిని సృష్టించిన ఆ మీ ప్రభువును మాత్రమే ఆరాధించండి, దీని ద్వారానే మిమ్మల్ని మీరు రక్షించుకునేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాన్ని చెప్పారు. ఆ ప్రభువు ఎవరు, ఎలాంటి వాడు, ఆయన ఎలా గుర్తించాలి అనే విషయంలో ఆయన మీకోసం ఆకాశాన్ని కప్పుగా చేశాడు, భూమిని పాన్పుగా చేశాడు, మీకోసం రకరకాల పంటలు పండి ఏర్పాటు చేశాడు. కాబట్టి ఇది మీకు తెలిసినప్పుడు ఆ దేవునికి ఎటువంటి సహవర్తులను చేయవద్దు అని చెప్పడం జరిగింది ప్రతి ప్రవక్త కూడా.
ప్రవక్తల మాటలను కొందరు అంగీకరించారు, చాలామంది తిరస్కరించారు. ఈ విధంగా సమాజం నడుస్తూ ఉంటున్న సందర్భంలో ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు. ప్రవక్తల పరంపరలోనే చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు. ఆయన తన జాతి ప్రజలకు ఒకే సందేశం ఇచ్చారు, మీ దేవుడు ఒకే దేవుడు, ఆ కరుణామయుడు కృపాశీలుడు తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పగానే ఆయన్ని కూడా కొద్ది మంది విశ్వసించారు, అనేక మంది తిరస్కరించారు. ఆయన విశ్వసించిన వారిలో కొన్ని తెగలు, కొన్ని జాతులు కూడా ఉన్నాయి. అయితే మరి సామాజిక పరిస్థితుల్లో ఉన్నటువంటి మార్పును బట్టి విశ్వసించిన వారందరూ ఏకమవుతారు, తిరస్కారులందరూ కూడా దానికి విరుద్ధంగా రకరకాలైన ఎత్తులు వేయడం ప్రారంభిస్తారు. ఇది సమాజంలో ఉన్న విషయమే. అంతిమ దైవ గ్రంథము ఖురాన్లో మూడవ సూరే ఆలి ఇమ్రాన్లోని 118 ఆయతులో అల్లాహ్ తఆలా ఏం చెప్పాడంటే, మరి మీరైతే వారి పట్ల ప్రేమాభిమానం కలిగి ఉంటారు, కానీ వారికి మీరంటే ప్రేమ లేదు. ఆప్ తో మొహబ్బత్ కర్తే హై సబ్కు, లేకిన్ ఓ లోగ్ ఆప్సే మొహబ్బత్ నహీ. ఇది ఎవరు చెప్తున్నారు? అల్లా చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు? ఒక ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వదలుచుకున్నాడు, ఒక సమాచారం ఇవ్వదలుచుకున్నాడు. ఆ సమాచారం ఏంటో మనం గమనించాలి. నిజానికి ఈ పుడమిపై ఉన్నవారు ఎవరైనా సరే మా దేవుడు వేరు మీ దేవుడు వేరంటే తప్పు. అందరికీ దేవుడు ఒక్కడే. మీరే గ్రంథాన్ని తీసిరండి, ఇద్దరు దేవుళ్ళు ఉన్నట్టుగా ఎవరు రుజువు చేయలేరు. ఒకే ఒక దేవుడు గురించి గ్రంథాలన్నీ సాక్ష్యమిస్తున్నాయి. అయితే ఆ సాక్ష్యం ఏదైతే ఉందో ఒకే దేవుడు అనే విషయం, గ్రంథాలు మాత్రం ప్రవక్తలు మారారు, గ్రంథాలు మారాయి. కాబట్టి ఆయా ప్రవక్తలు ప్రేమించే వాళ్ళు ఉన్నారు. యూదులు ఉన్నారు, మోజెస్ని ప్రేమిస్తారు. క్రైస్తవులు ఉన్నారు, జీసస్ని ప్రేమిస్తారు. మన భారతదేశంలో అయితే ఎక్కువగా శ్రీరాముల వారిని, శ్రీకృష్ణుల వారిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. మరి ముస్లింలు ఎవరిని ప్రేమిస్తారంటే అల్లాని ప్రేమిస్తారు. బై the by అంటే దేవుడిని అందరూ ప్రేమిస్తారు, బై the by Muhammad వారిని ప్రేమిస్తారు. ఇది సమాజంలో ఉన్న టాక్. కాబట్టి సమాజంలో ముస్లింలు ఎవరు అంటే వారు ముహమ్మద్ని ప్రేమిస్తారు. వాళ్ళు తమ ముహమ్మద్ని ప్రేమించినప్పుడు మేము మా యేసుని ప్రేమిస్తే తప్పేంటి? వాళ్ళు యేసుని పలానా వారు ముహమ్మద్ని ప్రేమించినప్పుడు మోషేని మేము ప్రేమిస్తే తప్పేంటండి? ఈ విధంగా వర్గాలుగా విడిపోయారు.
నిజానికి దేవుడు ఒక్కడే వీరందరికీ, దైవ ప్రవక్తల సందేశం ఒకటే, ప్రవక్తలు వేరు, సందేశం మాత్రం ఒకటే, కానీ విడిపోయారు. అయితే చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రావడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ముక్కలైన మానవ సమాజాన్ని ఏకం చేయడం కోసం. జాతులుగా, తెగలుగా, వర్గాలుగా విడిపోయిన సమాజాన్ని ఏకం చేయడం కోసం ఆయన వచ్చారు. ఏకం చేయడానికి కొత్త పిలుపు ఏమి ఇవ్వలేదు. ఓ ప్రజలారా, ఆమె ప్రభువుని ఆరాధించండి, ఎవరైతే మిమ్మల్ని పుట్టించాడో, ఎవరైతే మీ పూర్వీకులను చెప్పుకున్నటువంటి మీ తల్లిదండ్రులని ఆదం అవ్వాలను సతిని పతిని సృష్టించాడో ఆయన్ని ఆరాధించడమే ధర్మం అని ఆ గొప్ప సందేశం వైపుకే పిలుపునిచ్చారు. కానీ ఆయన పిలుపున్నటువంటి ప్రజలు ఆయన్ని అంగీకరించినప్పుడు మరి యూదులు పూర్తిగా వ్యతిరేకించడం ప్రారంభించారు. యూదులు ఎక్కువ శాతం ముఖ్యంగా. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెచ్చిన సందేశం వారికి మింగుడు పడేది కాదు. వీరు తమ తమ సమాజంలో సుపీరియర్గా ఉన్నారు, ఈయనేంటి అందరూ సమానం అంటాడు, వాళ్ళ కోసం ఒక న్యాయం, సాధారణ ప్రజలకు ఒక న్యాయం వారు నిర్ణయం చేసేవారు. ఈయనేంటి అందరికీ న్యాయం ఒకటే అంటాడు, ఇది వాళ్ళకి మింగుడు పడేది కాదు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల, ఆయన సందేశం పట్ల యూదులు వ్యతిరేకత కనబరిచారు. కానీ సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో దీనే ఫిత్రత్, మనిషి ఏ స్థితిలో ఉన్నా న్యాయాన్ని ధర్మాన్ని ప్రేమిస్తాడు కాబట్టి ఎవరైనా న్యాయంగా మాట్లాడితే అతని వైపు వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పేటువంటి విషయాలు న్యాయమని తోసాయో, నిజానికి యూదుల చుట్టుపక్కల ఉన్నటువంటి, మదీనా చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని జాతులు జాతులు ఇస్లాంలోకి వచ్చాయండి. అయితే వారు ఇస్లాంలోకి వచ్చిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలు అనుసరిస్తూ ఉండేవారు. అదేవిధంగా యూదులతో కూడా మైత్రి కలిగి ఉండేవారు. ఇది చాలా ఆలోచించవలసిన విషయం. యూదులతో ఎందుకు మైత్రి కలిగి ఉన్నారంటే, గతంలో కూడా యూదులతో వాళ్ళకి మైత్రి ఉంది, స్నేహ సంబంధాలు ఉన్నాయి. వీళ్ళు కొత్తగా చేసుకున్నటువంటి సంబంధాలు కాదు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సందేశాన్ని విని, ఏ సందేశం అయితే యూదుల ద్వారా వారి దాకా చేరలేదో, ప్రవక్తలు అందరినీ నమ్మడం, మానవులందరి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి నమ్మడం అనేది ఏదైతే ఉందో వారు బలంగా పట్టుకున్నారు. అయితే వీళ్ళు ఎప్పుడైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ప్రేమ కలిగి ఆయన ధర్మాన్ని యాక్సెప్ట్ చేశారో, యూదులు గతంలో వారితో ఉన్న స్నేహం లాగానే స్నేహితులుగానే నటిస్తూ వారి పట్ల ద్వేషం పెంచుకునేవారు. ఎందుకు? ఈయన వీరెవరైతే ఉన్నారో మాకంటే అల్పులుగా ఉండేవారు. ఇప్పుడు మొహమ్మద్ సందేశాన్ని విని ఆయన దగ్గరికి వెళ్ళిపోయారు. వారితో నవ్వుతూ మాట్లాడినా లోన ద్వేషం ఉండేది. కాబట్టి వారి పట్ల చాలా వ్యతిరేకతతో యూదులు ఉండేవారు. కానీ పైకి మాత్రం సంబంధాలు కలిగి ఉండేవారు, అన్యోన్యంగా ఉండటానికి ప్రయత్నం చేసేవారు.
ఈ విషయాన్ని అల్లాహ్ దృష్టిలో పెట్టుకుని మీరు విశ్వాసించక ముందు ఏదైతే యూతులతో సంబంధం పెట్టుకున్నారో ఓకే, అది ఇప్పుడు కొత్తగా పెట్టుకునేది కాదు, కానీ జాగ్రత్త సుమా, మీరు ఏదైతే విశ్వసించారో ఆ విశ్వాసాన్ని బట్టి మీరు యూదుల దగ్గరకు వచ్చిన ప్రవక్తల్ని, మీ దగ్గరకు వచ్చిన ప్రవక్తల్ని మీరు ఇద్దరిని నమ్ముతున్నారు. కానీ వాళ్ళు మాత్రం మీకంటే ప్రేమ లేదు. మీరు వారిని ప్రేమిస్తున్నారు, వారి గ్రంథాలని ప్రేమిస్తున్నారు, వారి ప్రవక్తల్ని ప్రేమిస్తున్నారు. కానీ మీరంటే వారికి ప్రేమ లేదు, మీ ప్రవక్త అంటే ప్రేమ లేదు. కాబట్టి ఏ అవకాశం వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు మిమ్మల్ని దుర్వినియోగపరుస్తారు, మీకోసం ఎత్తులు వేస్తారు అనేటువంటి విషయాన్ని మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వయంగా తెలియజేశాడు. యూదులు కూడా ఏదో విధంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సందేశ ప్రభావానికి అందరూ సత్యధర్మం స్వీకరిస్తుంటే వీరిలో వైషమ్యాలను, తర్వాత అంతర్యుద్ధాలని, అగాధాలను సృష్టించడానికి యూదులు చాలా కుట్రలు పన్నేవారు. మిత్రులారా, ఇది కేవలం మక్కా మదీనాల్లోనే కాదు, యూదులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలోనే కాదు, ఇప్పటికీ కూడా ఈ ఆధునిక కాలంలో మనం ఇది చూస్తూనే ఉన్నాం. ముస్లింల మధ్య, కలిసున్న ముస్లింల మధ్య అంతర్గత సమస్యలను, వేర్పాటువాదాన్ని సృష్టించడం కోసం శత విధాల శత్రువులు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇది ఒక వాస్తవం. వాళ్ళ గ్రంథం తెలియని వాళ్ళు కాదు, గ్రంథం కలవాళ్లే. వారు గ్రంథం బోధించేటువంటి విధంగా వారు ఏకేశ్వరుడైన అల్లాహ్ని విశ్వసించడం లేదు, ఇంకా గ్రంథాన్ని అనుసరించడం లేదు. నిజానికి ముస్లింలు అనేటువంటి మనము మన యొద్దకు వచ్చిన దాన్ని విశ్వసిస్తున్నాం, వారి యొద్దకు వెళ్ళిన దాన్ని కూడా విశ్వసిస్తున్నాం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంతిమ దైవం ఖురాన్లో అంటాడు, ఓ ప్రవక్త, మీరు వారితో చెప్పండి, గ్రంథ ప్రజలారా. గ్రంథ ప్రజలారా అంటే గ్రంథం ఇవ్వబడిన అందరికీ వర్తిస్తుంది. అఫ్ కోర్స్ అక్కడ యూదులకి క్రైస్తవులకి వర్తిస్తే వర్తించుగాక, కానీ గ్రంథ ప్రజలారంటే లిటరల్లీ నేను గ్రంథం ఇవ్వబడిన వారు. మేము ప్రతి జాతిలోని ప్రతి ప్రాంతంలోని మేము ప్రవక్తలు పంపమని చెప్తున్నాడు అల్లాహ్ తాలా. దాదాపు లేదంటే ఒక హదీస్ ప్రకారం 300 పైచిలుకు గ్రంథాలు వచ్చాయన్నాయి. రసూలు వచ్చారంటే గ్రంథాలు వచ్చాయనే. సో కాబట్టి మనం ఏదైతే చెప్తున్నామో ఇప్పుడు ముస్లిం సమాజంలో సహజంగా ప్రజలు ఏమంటారంటే వాళ్ళు తమ గ్రంథాన్ని ప్రేమిస్తారు, వాళ్ళు తమ ప్రవక్తను ప్రేమిస్తారు అనేటువంటి మెసేజ్ సమాజంలో అందరి మధ్య ఉన్నది. మనం కూడా ఏమనుకుంటున్నాం, మనం ఖురాన్ని ప్రేమిస్తాం, మనం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రేమిస్తాం అనేటువంటి భావం మనం కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అదే వ్యక్తం చేస్తున్నాం. కానీ ఖురాన్ ఏం చెప్తుందంటే మీరు వారితో చెప్పండి, కహదో आपके पास जो नाजिल हुआ उसके ऊपर ही हमारा ईमान है, हमारा पास जो नाजिल हुआ उसके ऊपर भी हमारा ईमान है. కహదో, మీరు చెప్పండి అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. కానీ ఇది మనం చెప్పడం లేదు కాబట్టి ప్రజలకి ఈ విషయం తెలియదు.
మనం ఒత్తి ఖురాన్ని నమ్ముతాము, మొహమ్మద్ వారిని నమ్ముతామని వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి మేము ఎలాగైతే గ్రూప్ ఆఫ్ పీపుల్, వాళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్. ఎందుకంటే వాళ్ళు గ్రంథాన్ని నమ్ముతారు, వాళ్ళు ప్రవక్త నమ్ముతారు. ఏ విధంగా అయితే మేము మా గ్రంథాన్ని నమ్ముతామో, మా ప్రవక్తను నమ్ముతాము. ఇది అక్కడ ఉన్నటువంటి సమస్య. నిజానికి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చింది గ్రూపుల్లో ఒక గ్రూపుని సృష్టించుకోవడం కోసం ఎంత మాత్రం కాదు, గ్రూపులను మమేకం చేయడం కోసం. దానికోసం ఇచ్చిన ఫార్ములా ఏంటంటే, మానవులారా, మీ దేవుడు ఒకే ఒక దేవుడు. మీరు హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా, బౌద్ధులైనా, సిక్కులైనా, నాస్తికులైనా, ఆస్తికులైనా ఎవరైనా సరే అనేక మంది దేవుళ్ళు లేరు. మీ దేవుడు ఒకే దేవుడు. బై the by, ఆ దేవుడి పరిచయం చేశాడు వచ్చినటువంటి మహనీయులు ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారి పట్ల నేను భేదభావం చూపను, నా ఉమ్మత్ కూడా భేదభావం చూపను. అంటే వారి పట్ల సమభావంతో విశ్వసించాం. ఇది మన సందేశం యొక్క గొప్పతనం. వారైతే తమ ప్రవక్తని తమ గ్రంథాన్ని నమ్మితే సరిపోతుందేమో కానీ ఒక వ్యక్తి ముస్లిం అవ్వాలంటే గ్రంథాలు అన్నిటినీ నమ్మాలి, ప్రవక్తలు అందరినీ నమ్మాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి స్టాండ్. కాబట్టి ఖురాన్ అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో ఈ వాక్యం ఏదైతే 3:118 చెప్పాడో, 118లో కూడా చెప్పాడో, మీరు వారిని ప్రేమిస్తారు. ఎందుకు ప్రేమిస్తాం? ఈ రోజు క్రైస్తవులు మనం ప్రేమిస్తాం, యూదులను మనం ప్రేమిస్తాం, ముస్లింలను మనం ప్రేమిస్తాం. ఎందుకు ప్రేమిస్తాం? అదేవిధంగా హిందూ సోదరులను మనం ప్రేమిస్తాం. వై? ఎందుకంటే దేవుడు వారికి కూడా గ్రంథాలు పంపించాడు, వారి యొద్దకు ప్రవక్తలు వచ్చారు, వారి యొద్దకు సందేశం వచ్చింది. నిజంగా చెప్పుకోవాలంటే వాళ్ళు మన సోదరులు, ఒక్క మాటలో చెప్పుకోవాలంటే. కానీ మనం వారిని ఎందుకు ప్రేమిస్తున్నామంటే, ఒకటి వారి యొద్దకు వచ్చిన గ్రంథాన్ని ప్రేమిస్తున్నాం, నమ్ముతున్నాం, ప్రేమిస్తున్నాం. వాళ్ళ యొద్దకు వచ్చిన ప్రవక్తని ప్రేమిస్తున్నాం, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. కానీ వారైతే తమ వద్దకు వచ్చిన దాన్ని వారు విశ్వసిస్తున్నారు, తమ ప్రవక్తనే ప్రేమిస్తున్నారు. కానీ ఎదుటివారి ప్రవక్తను గ్రంథాన్ని వారు ప్రేమించడం లేదు. ఇది అసలు సమస్య కారణం. మిత్రులారా, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇక్కడ సమస్యకి పరిష్కారం కూడా చెప్పాడు. అదేంటంటే 119వ ఆయతులు ఏముందంటే, మీకైతే వారి పట్ల ప్రేమాభిమానం ఉంది, కానీ వారికి మాత్రం మీ పట్ల ప్రేమ లేదు. ఎంత అల్లాహ్ చెప్తున్నాడు, ఛాలెంజ్ అనమాట. మీరు ఎంత ప్రేమించండి. ఈ రోజు క్రైస్తవులు కలుపుకుంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, మత సామరస్య కార్యక్రమాలు చేస్తున్నారు, హిందూ పండితులు ఈ పూజలను తీసుకొచ్చి కార్యక్రమాలు చేస్తున్నారు, మస్జిద్లో చేస్తున్నారు, పబ్లిక్ మీటింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని పిలిచి ఎప్పుడైనా వాళ్ళ కార్యక్రమాలు చేస్తారా? కనుచూపు మేరలో అక్కడ కనబడవు. మీరు వారిని ప్రేమిస్తున్నారు కాబట్టి వాళ్ళని పిలుస్తున్నారు, సామరస్య కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఈ రెండు ఏ క్రైస్తవులు కూడా మమ్మల్ని పిలిచి అక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు రుజువు లేదు. అదేవిధంగా ఏ హిందూ సోదరులు కూడా.
ఎక్కడైనా కార్యక్రమం పెట్టి రండి మనందరం ఈ మత సామరస్య కార్యక్రమం చేద్దామని చెప్పినటువంటి ఎవిడెన్స్ లేదు. కాబట్టి మీరు వారిని ప్రేమిస్తున్నారు, కానీ మీరంటే వారికి ప్రేమ లేదు. దానికి కారణం కూడా అల్లాహ్ ఇక్కడ చెప్తున్నాడు, మీరు దైవ గ్రంథాలు అన్నిటి యందు విశ్వాసం కలిగి ఉన్నారు. మీరు దైవ గ్రంథాల అన్నిటి యందు కూడా విశ్వాసం కలిగి ఉన్నారు. అసలు మనం ప్రేమించడానికి కూడా కారణం అదే. దేవుడు ఎవరికీ అన్యాయం చేయలేదండి, దేవుడు ఎవరికీ అన్యాయం చేయలేదు. కాబట్టే మానవులు అందరినీ ప్రేమిస్తున్నాం, ప్రవక్తలు అందరినీ ప్రేమిస్తున్నాం, దేవుడు పంపినట్టు గ్రంథాలన్నింటినీ కూడా మనం ప్రేమిస్తున్నాం. అయితే ఎవరైతే ఈ కాన్సెప్ట్ లేదో వారు తప్పనిసరిగా ఈ ఉద్యమం, ఈ ధర్మం వారికి వ్యతిరేకంగా ఉందని భావిస్తారు. ఎందుకంటే మనం ఆ గ్రంథాన్ని, ఆ ప్రవక్తని ప్రేమించినప్పుడు వారు మహా అయితే మన గ్రంథాన్ని, మన ప్రవక్తని ప్రేమించాలి. అది జరిగే అవకాశం లేదు. మీకు తెలుసో తెలియదో, పబ్లిక్లో ఎక్కడైనా మీరు చూసినప్పుడు we love Jesus, I love Jesus అనేటువంటి బోర్డులు, షర్ట్లు వేసుకోవడం, టీ షర్ట్లు వేసుకోవడం, బోర్డులు రాయడం అని కూడా మనం చూస్తూ ఉంటాం. ఒక యేసు విషయంలో కాదు, we love Moses, we love Krishna and Rama, చాలా మంది ప్రకటనలు కూడా చేస్తున్నారు. కానీ ఎక్కడి నుంచి we love Muhammad, we love Quran అని ఏమైనా మీరు ఎప్పుడైనా విన్నారా? అంటే సింగిల్ ఎవిడెన్స్. కనీసం ఎవరైనా ఒక్క వ్యక్తి ఎక్కడైనా చిన్న పోస్ట్ పెట్టినట్టు మీరు చూడగలరా? ఇంపాసిబుల్. అల్లా చెప్పిన ప్రవచనం యథార్థం, అల్లా హక్, ఖురాన్ హక్. అల్లా ఏదైతే చెప్పాడో అదే కనబడుతుంది మనకు సమాజంలో. అయితే ఈ సమస్య ఉన్నప్పుడు మరి పరిష్కారం ఏమిటి? పరిష్కారం ఒకటే, మీరు ఏదైతే ఇప్పటి వరకు దాస్తూ ఉన్నారో దాన్ని మీరు ప్రకటించాలి. ఏం దాస్తున్నామండి? అఫ్ కోర్స్ మనకు తెలుసు, అంటే మన గ్రంథాలన్నీ నమ్ముతాం కదా, ప్రవక్తలందరినీ నమ్ముతాం, మనకు తెలుసు. మనకు తెలిస్తే లాభం లేదు. అల్లాహ్ కేదో మీరు ప్రకటించండి అని చెప్తున్నాడు ఖురాన్లో. ఏమని? మీ యొద్దకు వచ్చిన దాన్ని మేము నమ్ముతున్నాం, మా యొద్దకు వచ్చిన దాన్ని మేము నమ్ముతున్నాం, ఇంకా మీ యొద్దకు వచ్చిన ప్రవక్తలు కూడా మేము నమ్ముతున్నాం, గ్రంథాన్ని ప్రవక్తల్ని, మా యొద్దకు వచ్చిన ప్రవక్తలు కూడా నమ్ముతున్నాం. ఇంకా మేము ఎవరి పట్ల భేదభావం చూపము, ఫరక్ నహీ కరెంగే హమ్ లోగ్. ఇది మనం ప్రకటించాలండి. అప్పుడు వారి యథార్థాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. మిత్రులారా, ఇది చాలా కీలకమైన విషయం. ఈ సమయంలో మనకి నిజంగా సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి. అవి రావని నేను చెప్పడం లేదు, ప్రవక్తలుగా వచ్చాయి, మనకు కూడా రావని ఎవరు చెప్పరు, ఖచ్చితంగా వస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు సమాజంలో ఎన్నో సమస్యలు వచ్చాయి కదండి, వచ్చాయి లేదండి? చాలా సమస్యలు వచ్చాయి. మనం ఏం చేయాలి? అల్లాహ్ తఆలా మనకు గైడ్ చేస్తున్నాడు. 123 సూరా 120లో చెప్తున్నాడు, మీరు సహనం వహించి దైవానికి భయపడుతూ వ్యవహరిస్తే వారు పన్నేటువంటి ఏ కుయుక్తి కూడా మీకు హాని కలిగించదు. సుభాన్ అల్లా గ్యారెంటీ ఇస్తున్నాడు. వాళ్ళు చెప్తున్నారు ఆమ్ గ్యారెంటీ అని చెప్తున్నారు చాలా మంది ప్రకటనలు. వాళ్ళ గ్యారెంటీ అన్ని గాల్లో కొట్టుకుపోతున్నారు, ఏ గ్యారెంటీ కూడా లేదు, ప్రజలు బాధపడుతున్నారు. అల్లా గ్యారెంటీ ఇస్తున్నాడు, ఒకవేళ మీరు సహనం వహిస్తే సబర్ చేయాలి. చాలా ఎత్తులేస్తారు మీకు వ్యతిరేకంగా, కుట్రలు పన్నుతారు, ఎత్తులేస్తారు. అప్పుడు మీరు సబర్ చేయాలి. ఇంకా మీరు దైవానికి భయపడుతుంటే తక్కువ ఎక్తియారు కరేతో భయభక్తులు కలిగి ఉంటే వారు పన్నే ఏ కుయుక్తి కూడా మీకు హాని కలిగించదు. అంటే మనకు హాని కలిగించాలంటే ఎవరైనా ఏదైనా చేయగలరా? ముస్లింలు అందరినీ భారతదేశం లేకుండా చేస్తా ఉంటున్నారు. రకరకాలైన ప్రకటనలు అండి, ఒక ప్రకటన కాదు, రోజుకో ప్రకటన చేస్తున్నారు, రెచ్చగొడుతున్నారు. మీరు సహనం వహించాలంతే. లాభం ఏంటంటే అల్లాహ్ చెప్తున్నాడు, వారు ఎన్నో ఎత్తులైనవండి, లాట్ ఆఫ్, ఇప్పటికే రకరకాల ఎత్తులేశారు, ఏ ఎత్తు కూడా వాళ్ళు లాభాన్ని కలిగించలేదు. కాస్త కథ నడుస్తానికి ఉపయోగపడుతున్నాం కానీ వారికి లాభం కలగలేదు, కలగబోదు కూడా. పైగా వారి నుంచి అల్లా కాపాడుతానని హామీ ఇస్తున్నాడు. వారి ఎత్తులు మన మీద కాదు, తిరిగి వారి మీద పారుతాయి. దీనికి ఒక ఉదాహరణగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ మధ్య చాలా ఉన్నాయి, ఒక్క ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఈ మధ్యనే ఒక న్యూస్ వచ్చిందండి. అదేంటంటే మన యోగి గారిని తర్వాత కొత్తగా కట్టినటువంటి రామ మందిరాన్ని మరి బాంబులు పెట్టి చంపేస్తారని ముస్లిమ్స్ పేరు మీద ఈమెయిల్స్ తయారు చేసి పంపించారు. అది మామూలు విషయమా? అది మామూలు విషయమా? ఈ న్యూస్ విన్నంటే ఇదేనా కొత్త విషయం? ముస్లిం ఎప్పుడు కూడా బాంబులు పెడతారు కదా, జనాలు చంపుతారు కదా, ఇదేనా ఆశ్చర్యపోయే విషయం కాదని అందరూ చిన్న న్యూస్ అయినా పెద్దగా యాక్సెప్ట్ చేశారు. ఇది పెద్ద విషయం కాదు, ఇది ఆల్రెడీ జరుగుతున్న విషయమే అని. కానీ దీని మీద మరి ప్రభుత్వం వాళ్ళదైనా, వాళ్ళ చేతుల్లో ప్రభుత్వం ఉంది, వాళ్ళే క్రియేట్ చేశారు. ఏ ఉపద్రవాలు సృష్టిస్తే మరలా 2024లో మనకు అధికారం వస్తుందో. రామ మందిరం మాంబెట్టి చంపుతామంటే ఎవరు ఎమోషన్ గురవరు చెప్పండి? ఎవరైనా గురవుతారు. అంత పెద్ద ఇష్యూ లేపాడు. నిజంగా మనకు వ్యతిరేకమా, మనకు అనుకూలమా? లేపింది ఇద్దరు హిందువులు, అది కూడా ఇప్పుడున్నటువంటి మతోన్మాద మరి సంస్థ యొక్క అనుచరులే వాళ్ళు. ప్రచారం కూడా జరిగిపోయింది, చాలా ముస్లింల పేరు మీద చలామణి అయింది. వాళ్ళిద్దరు ఎవరండి? ఓం ప్రకాష్ మిశ్రా, తహార్ సింగ్, వీళ్ళిద్దరు. చివరికి దాని మీద అనివార్యంగా మరి అదేమిటి అనే విషయంలో పరిశీలన చేసినప్పుడు రుజువైంది ఏంటంటే ఇది ముస్లింలు కాదు, ఇప్పుడు ఇది చేసింది ఇది హిందువులే, హిందువులు కూడా మతోన్మాదులే అనే విషయాన్ని తేల్చారు. తేల్చడమే కాదు, కోర్టులో సాక్ష్యం ఇచ్చారు. సమాజంలో దానికి సంబంధించిన ప్రోపగేషన్ ఎంతో మంది ఈ రోజున ఎంతో దుర్మార్గం చేస్తున్నారు అనేటువంటి విషయాలు వాళ్ళు ఎలుగెత్తి ప్రకటన చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా, మరి ఈ రోజున మోడీ మీడియా ఏదైతే ఉందో అందులో దాని స్థానం లేదు.
ఎవరైతే నిజాయితీగా ఉన్నారో వారు ఈ రోజునాడు ఇది ముస్లింలు చేసేది కాదు, ఇది ఇద్దరు హిందువులే చేసేదని గట్టి ప్రాపగేషన్ చేశారండి. నేను కేవలం ఒక్క పోస్ట్ పెట్టి జస్ట్ 3 days క్రితం ఒక్క పోస్ట్ పెడితే 1000 షేర్లు ఒక్క రోజులో చేశారండి. దాదాపు 1000 షేర్లు ఒక్క చిన్న పోస్ట్ పెడితే 24 గంటలు 1000 షేర్లు చేశారు. అంటే సమాజంలో నీతిని న్యాయాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, నిజంగా మన దగ్గర ఏ శక్తులు లేవు. నిజంగా అది ముస్లింలు చేశారంటే మనం ఏం చేయలేం, మనం తీసుకొచ్చి అందరూ అనుమానంగానే లోన్ వేసినా ఏం చేయగలలేదు. అల్లాహ్ తఆలా ఖురాన్లో ఏ వాగ్దానం చేశాడండి? మీరు సహనం వహించి దైవానికి భయపడుతూ ఉంటే వారు వేసేటువంటి ఏ కుయుక్తి కూడా మీకు హాని కలిగించదు. కాబట్టి మిత్రులారా, అల్లాహ్ వాగ్దానం గొప్పది. వాగ్దానం నెరవేర్చడంలో ఆయనకు మించిన వాడు ఎవడున్నాడు? కాబట్టి మనం చేయవలసిన పని ఒకటి ఉంది. ఆ పని చేయకపోతే మాత్రం అల్లాహ్ మనల్ని పట్టుకుంటాడు. అదేంటంటే జాతుల్లో ఒక జాతి కాదు ముస్లిం జాతి. దురదృష్టం ఏంటంటే అలా కనబడుతుంది ఇప్పుడు. జాతుల్లో ఒక జాతి కాదు, జాతులు ఏకం చేయడమైనటువంటి సిద్ధాంతమే ఇస్లాం అనేది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెచ్చినట్టు సిద్ధాంతం ముక్కలైన మానవ సమాజాన్ని ఏకం చేయడం కోసం. ఎక్కడ ముక్కలైంది? దేవుడు ఒక్కడే. భూమిని ఆకాశాన్ని, భూమి ఆకాశాల్లో సమస్తాన్ని సృష్టించిన ఆ దేవుడు ఒకే ఒక దేవుడు. దేవుడి విషయంలో రకరకాలుగా ప్రజల భావనలు వచ్చేసాయి. నిజానికి గ్రంథాలు, వేదాలు మొదలుకొని, ఉపనిషత్తులు మొదలుకొని, భగవద్గీత మొదలుకొని, బైబిల్ మరియు ఖురాన్ వరకు మీ దేవుడు ఒకే దేవుడు, ఒకే దేవుడు అనేటువంటి మెసేజ్ తప్ప అనేక మంది దేవుళ్ళు ఉన్నట్టుగా మీరు రుజువులు తీసుకురండి. ఒక్క ఎక్కడ లేదండి. అసలు వాళ్ళ ఈర్ష్య, వాళ్ళ బాధ కూడా అదే. ఇంత గొప్ప సత్యాన్ని పట్టుకుని మనం బయలుదేరాం. అంతేకాదు, దేవుడు ఎక్కడ పంపించినా ఆ పంపబడిన వాడు దైవ ప్రవక్తగా, మహనీయుడిగా, పుణ్యపురుషులుగా మనం విశ్వసిస్తున్నాం. కానీ ప్రజలకు అది తెలియదు. వాళ్ళు తమ ఖురాన్ నమ్ముతారు, తమ ప్రవక్తని నమ్ముతారు. మా ప్రవక్తల్ని, మా గ్రంథాల్ని నంబర్ పైగా తోలనాడతారనేటువంటి అపోహ ఉంది. కొంతమంది తప్పుడు ప్రేలాపనలు వాళ్ళు కూడా వాళ్ళ అలా భావనలు వచ్చి ఉండొచ్చు కాక, మరి అకార్డింగ్ టు ఖురాన్ తప్పనిసరిగా దేవుడిని నమ్మాలి, దేవుడు పంపిన గ్రంథాలను, ప్రవక్తల్ని నమ్మాలి. ఇది నమ్మడమే కాదు, ఇది మేము నమ్ముతున్నామని ప్రకటన కూడా చేయాలి. ఈ ప్రకటన చేసినట్లయితే మానవ జాతి, ముక్కలైన మానవ జాతి ఏకమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంకా మనకు వ్యతిరేకంగా స్వార్థ ప్రయోజనాల కోసం ఎన్ని కుయుక్తులు, కుట్రలు పన్నుతున్నారో వాటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. మనకు ఆ శక్తి లేవు, ఆ సామర్థ్యం కూడా లేదు. అల్లా కాపాడుతానని వాగ్దానం చేశాడు, తప్పనిసరిగా అల్లా కాపాడతాడు. అల్లా కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పండి? మనం కాపాడుకోగలమా?
ఆల్రెడీ గతంలో చాలాసార్లు కాపాడుతూ వచ్చాడు. దానికి ఎన్నో సూచనలు ఉన్నాయి మన మధ్య. కాబట్టి సత్యధర్మమైనటువంటి ఇస్లాంని మనం ముందు సరిగ్గా అర్థం చేసుకుందాం. ఆ తర్వాత దాంట్లో ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా అల్లాని పరిచయం చేయడం విషయంలో, ప్రవక్తలను విశ్వసించామని చెప్పడం విషయంలో, గ్రంథాలని నమ్ముతున్నామని చెప్పడం విషయంలో ఎటువంటి పక్షపాతం లేకుండా చాలా స్పష్టంగా మనం ప్రకటించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఈ వాక్యాలు ఏవైతే ఉన్నదో, ఏదైతే మనం విన్నామో అది కేవలం వినేసి ఉండడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. అపార్థాలు సమాజం నుంచి దూరం అవ్వాలంటే యథార్థాలు దాని స్థానంలో మనం ఎస్టాబ్లిష్ చేయాలి. యథార్థాన్ని మనం ఎస్టాబ్లిష్ చేయకపోతే అపార్థం ఎలా దూరం అవుతుందో చెప్పండి. అల్లాహ్ ఖురాన్లో మరొక సందర్భంలో ఏమన్నా, ఓ గ్రంథ ప్రజలారా, మేము మీకు అల్లాహ్ను మరియు మాపై అవతరింపజేసినటువంటి, మాకు పూర్వం అవతరింపజేసినటువంటి గ్రంథాలని విశ్వసించామనే మీరు మమ్మల్ని పీడిస్తున్నారా? మీ చేసిన తప్పేంటి? మీ చేసిన నేరం ఏంటి? మనం అడగాలి. మీ వేదాలు నమ్మడం తప్ప, బైబిల్ నమ్మడం తప్ప, తౌరాత్, ఇంజీల్ అన్ని గ్రంథాలు నమ్మడం తప్ప, యేసుని నమ్మడం, మోషేని నమ్మడం, శ్రీరాముల వారిని శ్రీకృష్ణుని నమ్మడం తప్ప, సోషల్ మీడియాలో శ్రీకృష్ణుల వారి గురించి మేము అది నమ్ముతామని చెప్తే మీరు ఒక అతను అడిగాడు, మీరు ఇస్లాంని వదిలేసి శ్రీకృష్ణుని వాళ్ళు ఎప్పటి నుంచి నమ్ముకున్నారు, శ్రీరాముల వారిని ఎప్పటి నుంచి నమ్ముకున్నారు అడిగాం. ఇవాళ నువ్వు కొత్తగా వింటున్నావా లేకపోతే గతంలో చెప్పింది నీకు అర్థం కాలేదని అడిగా. మీ ఇప్పుడేంటయ్యా, ఒక్క మొహమ్మదునే కాదు, శ్రీరాముల వారిని, శ్రీకృష్ణుల వారిని, మోషేని, యేసుని వీరందరినీ మేము నమ్ముతాం. వీరు ఆరాధించిన దేవుణ్ణి కూడా మేము ఆరాధిస్తాం. వీరు నమ్ముతాము, ఆయన ఆరాధిస్తాము, ఇది మా కాన్సెప్ట్ అని చెప్తే అప్పుడు మరలా ఆలోచించడం ప్రారంభించారు. కాబట్టి మిత్రులారా, ధర్మాన్ని ముందు మనం సరిగ్గా అర్థం చేసుకొని ఆ తర్వాత మనం ప్రజల దాకా చేరవేస్తే ఇన్షాల్లా తలా ఈ ధర్మం ఏదో కొత్త ధర్మంగా, ఏదో మాది వేరే ధర్మంలో ఉన్న వీళ్ళ ధర్మంలోకి వెళ్ళాలనే భావం రాదు. అరే ధర్మం అయితే ఇదే, ఇది తప్ప వేరే ఒకటి ధర్మమే కాదు. అది ఇన్కంప్లీట్ ధర్మం, బిగిడే హువే షకల్ అని వాళ్ళు అర్థం చేసుకొని పరిపూర్ణ సత్యధర్మటువంటి ఇస్లాంని వారు దాన్ని విశ్వసిస్తానికి, ఇంకా దాన్ని అంగీకరించడానికి, దాన్ని ఆచరించడానికి, దాన్ని ప్రచారం చేయడానికి కూడా వారు సిద్ధపడిపోతారు. గ్రేట్ ఏంటంటే ఈ రోజునాడు మరి ముస్లింలు ఎంత ప్రచారం చేస్తారో నాకు తెలియదు, కానీ ఈ రోజునాడు కర్ణాటక నుంచి నాకు పిలుపు వచ్చింది, ఒక నవ ముస్లిం తరపు నుంచి పిలుపు వచ్చింది. ఏమండి మా ఇంట్లో వాళ్ళు నేను కన్వే చేయలేకపోతున్నాను, మీరు రండి చెప్పండి అనేటువంటి విషయం. పూనా నుంచి ఫోన్ వచ్చిందండి, మీరు రండి, నేను ఇస్లాం సత్యధర్మం స్వీకరించాను, కానీ మా మిత్రులు కూడా నేను చెప్తుంటే పాత వ్యక్తులు కదా ఎన్నిసార్లు చెప్పినా నేను చెప్పింది అర్థం కావడం, మీరు రండి అని చెప్పి దావత్ వస్తుంది. ఎంతమంది ఈరోజు దావత్ వర్క్ చేస్తున్నారో వారి ధర్మాలు సరిగ్గా అర్థం చేసుకున్న కారణంగా చేయగలుగుతున్నారు.
కాబట్టి మిత్రులారా, ధర్మాన్ని మనం ఒకసారి జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మనం నమ్మిన ధర్మం ధర్మాల్లో ఒక ధర్మం కాదు, అదే అసలు ధర్మం, అదే సత్యధర్మం, అది దీనే ఫిత్రత్, దీనే హక్. కాబట్టి ఇది మనం సరిగ్గా అర్థం చేసుకున్నప్పుడు దీన్ని అంతే బలంగా, అంతే శక్తివంతంగా మనం ప్రచారం చేయగలుగుతాం. దీన్ని అర్థం చేసుకున్న మనకి ఇన్ఫీరియారిటీ ఉండి మనకే కాస్త డౌట్ఫుల్ ఉందనుకోండి, ఇది ఎలా చెప్పాలి, చెబితే ఏమనుకుంటాడేమో, మత మార్పిడి అనుకుంటాడేమో. నిజంగా దుర్మార్గులు చాలా దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నాడు. ఒక ముస్లిము కానీ ఒక ముస్లిం స్త్రీలు కానీ ఏ గుడికి వెళ్తే అబ్బా ఏ మత సామరస్యాన్ని ఫోటోలు తీసి అన్ని పెడతా ఉంటారు. ఏ వినాయకుడు గారన్నా అది మత సామరస్యం అట. ఒక ముస్లిం ఒక హిందూ వచ్చి మసీదులోకి వస్తే మత మార్పులు చేస్తున్నారు అంటాడు. దుర్మార్గులు ప్రచారం చాలా దారుణంగా చేస్తున్నారు. అసలు ఏది మత సామరస్యం? మీ ఎత్తుకు వచ్చిన గ్రంథాలు ఈ గ్రంథాన్ని నమ్మడం, మీ ఎత్తుకు వచ్చిన ప్రవక్తల్ని ఈ ప్రవక్తలు నమ్మడం మత సామరస్యమా? అక్కడికి వచ్చిన వారిని ఇక్కడికి వచ్చిన వారిని నమ్మడం మత సామరస్యమా? ఒకరు నమ్మి ఒకరు తిరస్కరించడం మత సామరస్యమా? ఏది మత సామరస్యం? కాబట్టి ఈ విషయాలు మనం ముందు అర్థం చేసుకుని మా ప్రియ సోదరులు, హిందూ సోదరులకి, క్రైస్తవ సోదరులకి దీని అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడు మానవులంతా కూడా మమేకమవుతారు. భూమి మీద ఏ ధర్మం అని మనం చెప్పుకున్నామో, ఏ దేవుని రాజ్యం అని క్రైస్తవులు చెప్తున్నారో, ఏ సత్యధర్మం అని ఇస్లాం మనం చెప్తున్నామో, ఇంకా ఏ రామరాజ్యం అని మా హిందూ సోదరులు చెప్తున్నారో అది భూమి మీదకి వస్తుంది. రామరాజ్యం అంటే ఒకరు కోటీశ్వరులు అయిపోవడం, ఒకరు భిక్షాధికారులు అవ్వడం కాదండి. అక్కడ సమాజంలో దరిద్రులు ఉండరు. అద్భుతమైనటువంటి విషయాలు అక్కడ ఉన్నాయి. చదువుతుంటే అరే ఇది ఎంత గొప్ప రాజ్యం, ఈ రాజ్యం ఎప్పుడు తీసుకొస్తారని ఎదురు చూస్తున్నా. చాలా మంది యాంటీ అనుకుంటారు, అసలు మేము కోరుకునేది ఆ రాజ్యం గురించి, భాష మారింది అంతే. కాబట్టి సత్యధర్మాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకున్నప్పుడు వారు కూడా అర్థమయ్యేలా చెప్పగలుగుతాం. కరుణామయటువంటి దేవుడు మనకి సరైనటువంటి ధార్మిక అవగాహన కలిగించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.